Welcome to Bird Media. నేను వైష్ణవి. అయితే గత ఐదు సంవత్సరాలను వెనక్కి తిరిగి మనం చూసుకుంటే గనక భారతదేశం తయారీ రంగంలో జరిగిన మార్పులు మనకెక్కువ చారిత్రాత్మకంగా కనిపిస్తాయి. ఒకప్పుడు విధాన ప్రకటనలు ఇంకా విజన్ డాక్యుమెంట్లలో మాత్రమే ఉన్న మేక్ ఇన్ india అనే ఆలోచన ఇప్పుడు స్పష్టమైన వాస్తవంగా మారుతోంది. నేడు మన చేతిలో ఉన్న ఐఫోన్ అయితే భారతదేశంలోనే తయారవుతోంది. ఇంకా ఫోర్ ట్వంటీ గ్లోబల్ ఆటోమొబైల్ దిగ్గజాలు ఇంజిన్ ప్లాంట్ల కోసం మళ్ళీ భారతదేశాన్ని ఎంచుకోవటం. ఇక దక్షిణ కొరియా సంస్థ అయిన ఎల్జీ కూడా భారత్ను తన ప్రధాన తయారీ కేంద్రంగా మార్చుకోవాలి అని ఆలోచించడం కూడా ఇందులో విషయమే. ఇవన్నీ యాదృచ్ఛిక సంఘటనలు అయితే ఖచ్చితంగా కావు. ఇవి భారత ఆర్థిక వ్యవస్థలో లోతైన నిర్మాణాత్మక మార్పులు జరుగుతున్నాయన్న సంకేతాలు. రెండు వేల ఇరవై ఆరులో అడుగు పెడుతున్నప్పుడు విధాన రూపకర్తల నుంచి సాధారణ పెట్టుబడిదారుల వరకు ప్రతి ఒక్కరి మనసులో ఒకే ప్రశ్న తిరుగుతోంది. అసలు భారతదేశం నిజంగానే చైనా తయారు చేసేటువంటి అట్లాంటి తరహా తయారీ సూపర్ పవర్గా మారే ప్రయాణాన్ని ఇప్పుడు మొదలు పెడుతోందా అనే ప్రశ్నకు సమాధానం భారతదేశం ఎంచుకుంటున్న మార్గంలోనే దాగుంది. ఎందుకంటే భారత్ చైనాను అచ్చంగా అనుకరించడం అయితే లేదు. ఓన్లీ చైనా మోడల్ను ఎలా తయారు చేయాలి, తక్కువ ఖర్చు, శ్రమ, భారీ ప్రభుత్వ సబ్సిడీలపై ఆధారపడితే గనక భారత్ తన బలమైన పెద్ద మార్కెట్, సాంకేతిక నైపుణ్యం, డిజిటల్ మౌలిక వసతులపైనే ఆధారపడుతోంది. అయితే ఈ మార్పు అత్యంత స్పష్టంగా కనిపిస్తున్న రంగం అంటే మాత్రం ఎలక్ట్రానిక్స్ అనే చెప్పాలి. రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి భారత్ కేవలం అసెంబ్లీ లైన్ అంటే దేశం కాకుండా పూర్తి స్థాయి తయారీ హబ్గా మారుతోంది. ఇక విదేశీ సరఫరాదారులు ఇక్కడ కర్మాగారాలు ఏర్పాటు చేయడానికి కూడా ముందుకొస్తూ ఉన్నాయి. మరి దీనికి నిదర్శనం ఇదని చెప్పొచ్చు. అయితే అసలైన మలుపు అంటే మాత్రం మన మొబైల్ ఫోన్లనే చెప్పుకోవాలి. మొబైల్ ఫోన్లలో ఉపయోగించే కెమెరా మాడ్యూల్స్, డిస్ప్లేలు, చిప్సెట్ భాగాలు వంటి కీలక కాంపోనెంట్లు భారతదేశంలోనే తయారయ్యే స్థాయికి చేరినప్పుడు వస్తుంది. ఇక రెండు వేల ఇరవై ఆరు నాటికి అసెంబ్లీ నుంచి కాంపోనెంట్ తయారీకి భారత్ మారితే గనక అది చైనాకి వినియోగదారు ఎలక్ట్రానిక్స్ బూమ్ మొదలైన క్షణానికి సమానమవుతుంది. మరొక వైపు మనం సెమీ కండక్టర్ తయారీ కూడా భారత్ ఆసియాలో అత్యంత సాహసమైనదిగా చెప్పొచ్చు. ప్రపంచ చిప్పు కొరత, సరఫరా గొలుసులు బలహీనతలు స్వదేశీ చిప్పు పర్యావరణ వ్యవస్థ అవసరాన్ని బలంగా చూపిస్తున్నాయి. అయితే రెండు వేల ఇరవై ఆరులో విజయం ఎన్ని ఫ్యాబులు నిర్మించామన్న దానిపై కాకుండా డిజైన్ ఇంజనీర్లు, ముడి పదార్థాల సరఫరాదారులు, ఎలక్ట్రానిక్స్ కంపెనీలు కలిసి పనిచేసే పూర్తి ఎకోసిస్టమ్ను నిర్మించగలిగామా లేదా అనే దానిపైనే ఆధారపడి ఉంటుంది.
అదేవిధంగా బ్యాటరీ తయారీ, అరుదైన భూమి ఖనిజాల ప్రాసెసింగ్ రంగాలు కూడా మనకిప్పుడు కీలకంగా మారుతున్నాయి. ఇవి విద్యుత్ వాహనాలు, సౌరశక్తి వంటి భవిష్యత్ రంగాలకు పునాదులేస్తాయి. ఇవి మన చైనాపై ఆధారపడటాన్ని తగ్గించే ఛాన్స్ ఉంటుంది. అయితే ఈ తయారీ విజృంభణలో అతిపెద్ద పరీక్ష అంటే గనక ఉపాధి అంశమే. చైనా లక్షలాది మంది రైతులను కర్మాగార కార్మికులుగా మార్చగలిగింది. భారత నైపుణ్యాల కొరత, ఆటోమేషన్ ప్రభావంతో భిన్నమైన సవాళ్లను ఇప్పటికైతే ఎదుర్కొంటోంది. మరి ఇది రెండు వేల ఇరవై ఆరు నాటికి కొత్త కార్మిక చట్టాలు గనక, అప్రెంటిస్షిప్ పథకాలు గనక, పరిశ్రమ అవసరాలకు అనుగుణమైన శిక్ష నిజంగా అందిస్తే గనక ఆ ఫలితాలు వస్తాయా లేదా అనేది తేలబోతోంది. అయితే ప్రపంచం చైనాకు ప్రత్యామ్నాయాల కోసం ఎదురు చూస్తున్న ఈ సమయంలో భారత్కైతే ఇప్పుడు అరుదైన అవకాశం లభించిందని చెప్పొచ్చు. అమెరికా సహా పలు దేశాలతో వాణిజ్య ఒప్పందాలు భారతీయ ఉత్పత్తులకు కొత్త మార్కెట్లు తెరవబోతున్నాయి. భారత్ అయితే ఒక్కసారిగా తదుపరి చైనా అని మనం చెప్పలేం. అట్లా మారకపోయినప్పటికీ తన సొంత నిబంధనలతో, తన సొంత వేగంతో బలమైన స్వావలంబన తయారీ శక్తిగా ఎదగటం మాత్రం ప్రారంభిస్తే ఇది కీలక సంవత్సరం కావచ్చని ఆర్థిక విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ను కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి bird media.